Praise the lord. యెహోవా నామానికి స్తుతి కలుగును గాక. పవర్ ఆఫ్ ప్రైజ్కి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ దినం పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుచున్న ఆయన యొక్క వాక్కు మార్కు సువార్త 5వ అధ్యాయము 21 నుండి అలాగే 33, 34 వచనాలు కూడా మనం చూసినట్లయితే అక్కడ సమాజ మందిరపు అధికారి తన కుమార్తె చావనై ఉన్నదని తెలుసుకుని యేసుక్రీస్తు ప్రభువారు ఎక్కడో సముద్ర తీరాన ఉన్నారన్న సంగతి విని ఆయన దగ్గరకు వెళ్ళి పాదాల మీద పడి, నా కూతురు చావడానికి సిద్ధంగా ఉంది, అది బాగుపడి బ్రతుకున్నట్లుగా మీరు వచ్చి మీ చేతులుంచి ఆమెను బ్రతికించండి అని చెప్పి చాలా బ్రతిమలాడారు. అయితే సరే ప్రభువారు బయలుదేరదామని బయలుదేరారు. మధ్యలో స్వస్థతలు, వేరే స్వస్థతలు జరగడం మనకు తెలుసు. అయితే ఇక్కడ యాయీరు ఇంటి దగ్గర నుంచి, అధికారి ఇంటి దగ్గర నుంచి పనివారు వచ్చి, మీరు ఎందుకయ్యా యేసుప్రభుని ఇంకా మీరు బాధ పెట్టడం, నీ కూతురు చనిపోయింది అనేసి వారితో చెప్తారు. యేసు ఆ మాటలు చనిపోయింది అని చెప్పడం తెలుసు, కానీ ఆ మాటల మీద ఆయన లక్ష్యం ఉంచలేదు. పైగా ఆ యొక్క అధికారికి ఏమని చెప్తున్నారంటే, భయపడవద్దు, నమ్మిక మాత్రమే ఉంచు అని చెప్పారు. ఇప్పుడు ఆ యొక్క అధికారి తన పనివారు తీసుకొచ్చిన మాటల మీద ఆయన లక్ష్యం ఉంచలేదు. చనిపోయింది అని చెప్పిన మాట మీద ఆయన లక్ష్యం ఉంచలేదు. కానీ ప్రభు చెప్పిన మాట, భయపడక నమ్మిక మాత్రమే ఉంచు అని చెప్పిన మాట మీద ఆయన లక్ష్యం ఉంచినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. సరే, వెంట పెట్టుకుని ఆ యొక్క తండ్రి యేసు ప్రభు వారిని వారి ఇంటికి తీసుకుని వెళ్తారు. తీసుకువెళ్ళిన తర్వాత అక్కడంతా గోల చేస్తూ ఉంటారు. అక్కడ మీరు అందరూ బయటికి వెళ్ళిపోండి, ఆమె నిద్రించుచున్నదే కానీ చనిపోలేదని వారు యేసుక్రీస్తు ప్రభు వారు అక్కడ చెప్పినప్పుడు అది వాళ్ళందరికీ కూడా ఒక అపహాసంగా అనిపిస్తూ ఉంటుంది. కానీ తండ్రి మాత్రము ఏ విధంగానూ కూడా తను అపనమ్మకం ఉంచలేదు, ఆ తర్వాత భయపడలేదు, వారు చెప్పిన మాట మీద తను లక్ష్యం ఉంచలేదు. యేసు మాట యందు మాత్రమే ఆయన లక్ష్యం ఉంచారు. పేతురు, యాకోబు, యోహానులను వెంట పెట్టుకుని ఆయన అంటే ఆ బిడ్డ ఉన్న గదిలోనికి తీసుకుని వెళ్తారు, తల్లిదండ్రులను పిలుస్తారు. ఆ తల్లిదండ్రులను పిలిచినప్పుడు కూడా ఆ తల్లి, ఇదేంటి చనిపోయిన వ్యక్తి దగ్గరికి మీరు తీసుకుని వెళుతూ ఉన్నారు యేసుప్రభుని అన్న మాట ఆ తల్లి కూడా మాట్లాడలేదు. అంటే వారి ఇద్దరూ కూడా యేసు చెప్పిన మాట మీద లక్ష్యం ఉంచి ఉన్నారు. భార్యాభర్తలు ఇద్దరు, తల్లిదండ్రులు ఇద్దరూ కూడా యేసు చెప్పిన మాట మీద వారు లక్ష్యం ఉంచారు. ఆ చిన్నది పరుండున్న గదిలోకి వెళ్ళారు. ఆ చిన్నదాన్ని యేసయ్య పట్టుకుని తల్లి తాకుమి అని చెప్పినప్పుడు వెంటనే చిన్నది లేచి కూర్చున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. సో తల్లిదండ్రులు ఇద్దరికీ కూడా ఆమె యొక్క యేసు ప్రభు వారు చెప్పిన మాట మీద లక్ష్యం ఉంచారు. అద్భుతాన్ని వారు చూడగలిగి ఉన్నారు. నిజమే బిడ్డలారా, ఈ రోజుల్లో మన జీవితాల్లో, మన కుటుంబ జీవితంలో ఎంతో మంది వారి బిడ్డల యొక్క బలహీనతలో ఉన్నప్పుడు నలిగిపోతూ ఉంటారు, కృంగిపోతూ ఉంటారు. డాక్టర్స్ చెప్పిన రిపోర్ట్ను బట్టి వారు ఏమవ్వాలో అర్థం కాక దుఃఖము వేదనతో నిండి ఉంటారు. అయ్యో ఏమవుతుందో ఈ బిడ్డ పరిస్థితి అనుకుని చాలా కృంగిపోతూ ఉంటారు. సో కానీ ఇక్కడ ఆ తండ్రి స్వయాన తన పనివారు వచ్చి చెప్పినప్పటికీ ఆ మాట మీద లక్ష్యం ఉంచలేదు. కానీ యేసు చెప్పిన మాట మీదే తన లక్ష్యం ఉంచాడు. బహుశా తన దగ్గర ఇంటికి వెళ్ళిన వెంటనే తన భార్యతో కూడా చెప్పుంటాడు. తన భార్య కూడా యేసు చెప్పిన మాట మీదే లక్ష్యం ఉంచి ఉన్నారు. ఆ బలహీనత ఎటువంటిదైనా, ఆ రోగము ఎంతకాలము నుండి ఏడిపిస్తూ ఉన్నా, చావుకు చనిపోయిన స్థితిలో ఉన్న, చచ్చిపోయిన తల్లిదండ్రులు ఇద్దరు యేసు మాట మీద నమ్మిక ఉంచి ఉన్నారు. వారు నమ్మిక ఉంచిన ప్రకారంగా చనిపోయిన కుమార్తె సజీవురాలుగా వారు ముందు ఉండడాన్ని మనం గమనిస్తూ ఉన్నాం. సో ఇది దేవుని యొక్క అద్భుతమైన కార్యం. మన రిపోర్ట్స్ ఏదైనా రావచ్చు, ఆ రిపోర్ట్స్ను బట్టి మనం నమ్ముకుంటే నిజంగానే దాని ప్రకారంగా మనకు జరిగిపోద్ది. కానీ ఇక్కడ అధికారి తన కుటుంబము, తన ఇంటి దగ్గర నుంచి వచ్చిన రిపోర్ట్ తను నమ్మట్లేదు. ప్రభు చెప్పిన మాట యందు లక్ష్యం ఉంచి ఉన్నారు. ఈ రోజున మీ కుటుంబంలో ఎవరు ఏ బలహీనత ఉండి ఉన్నారు, మీ భర్తో, మీ భార్యో, మీ బిడ్డలో, అత్తమామలో ఎవరు మీరు బలహీనలై ఉన్నప్పటికీ ప్రభు చెప్తున్న మాట యందు లక్ష్యం ఉంచితే ఆ బలహీనత వారిలో నుంచి బయటకు వెళ్ళిపోతూ ఉంది. ఆమేన్. వారు స్వస్థత పొందుతూ ఉన్నారు. దేవుని అద్భుతమైన కార్యం వారి యొక్క జీవితంలో ఎక్కడ ఏ పార్ట్లో అస్వస్థత వారిని కలిగి ఉన్నప్పటికీ ఆ అస్వస్థత నుండి వారు సంపూర్ణమైన విడుదల వారు పొందుకుంటూ ఉన్నారు. దేవుని అద్భుతమైన కార్యాన్ని ఆ తల్లిదండ్రులు చూచినట్లుగా మీరు చూస్తారు, మీరు చూస్తారు. మీరు నమ్మిక ఉంచితే ఇప్పుడే చూస్తారు ఆ అద్భుతమైన కార్యం. కాబట్టి ప్రభు చెప్పిన మాట యందు లక్ష్యం ఉంచండి. ఇతరులు చెప్పిన రిపోర్టును మీరు నమ్మద్దు, ప్రభు మాటను నమ్ముదాం. దేవుడి మాటలు మీ హృదయములో దీవించును గాక. సకల ఆశీర్వాదములకు కారణభూతుడా నీకు స్తోత్రాలు. ఎవరు ఏ బలహీనతతో ఉన్నప్పటికీ వారికి ఉన్న బలహీనత నుండి ఆ కుటుంబంలో విడుదల మేము ప్రకటిస్తూ ఉన్నాం. యేసు రక్తాన్ని ఆ కుటుంబం మీద, బిడ్డల మీద మేము ప్రకటన చేస్తూ ఉన్నాం. నాయన, ఈ బిడ్డల యొక్క మనోనేత్రములు తెరవబడును గాక. నాయన, ఏ విధమైన రిపోర్టును నమ్మకుండా యేసు చెప్పిన మాట యందే వారు లక్ష్యం ఉంచినట్లుగా మీ అద్భుతమైన కార్యం వారి జీవితాల్లో మీరు జరిగించినందుకు మీకు స్తుతి స్తోత్రాలు చెల్లిస్తూ యేసు శ్రేష్టమైన నామమున ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. ఆమేన్. God bless you. దేవుని కృప మీకు తోడై ఉండును గాక. యేసు మాట యందు లక్ష్యం ఉంచండి, అద్భుతాన్ని రిసీవ్ చేసుకోండి. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోమ్.